ఈరోజు బైబిల్ ధ్యానము. అవును, దేవుడు నిన్ను కూడా మార్చగలడు. ఆయన యొద్దకు వచ్చిన వారిని గద్దించిన విషయంలో యేసు శిష్యులందరూ నేరారోపణ మనస్సు కలిగి ఉన్నారు. అయితే గద్దించు పరిచర్య యందు పేతురు చాలా ఆరితేరినవాడు. అతడు యేసును కూడా గద్దించెను. పేతురు ఆయన చేయి పట్టుకొని ఆయనను గద్దింపసాగెను. మత్తయి సువార్త 16వ అధ్యాయము 22వ వచనము. నిద్రపోయే విషయంలో కూడా పేతురు నాయకుడుగా కనిపించుచున్నాడు. గెత్సెమనే తోటలో యేసు యొక్క వేదనకరమైన ఆ క్షణములయందు యేసు శిష్యులలోని వారెవ్వరునూ ఆయనతో మెలకువగా ఉండి ప్రార్థించలేదు. అయితే యేసు పేతురునుద్దేశించి, ఒక్క గడియైనను నాతో కూడా మేల్కొని ఉండలేవా అని అడిగెను. రూపాంతర కొండ మీద ఏలియా మరియు మోషే మహిమలో ప్రత్యక్షమై యేసుతో సంభాషించుచున్న ఆ మహిమగల క్షణములలో ఆయన శిష్యులు ఏమి చేయుచుండిరి? నిద్రించుచుండిరి. మరలా ఇచ్చట పేతురు పేరు ప్రత్యేకముగా ప్రస్తావింపబడెను. లూకా సువార్త 9వ అధ్యాయము 32వ వచనము. అయితే పెంతెకోస్తు దినమున రూపాంతరపరచబడిన వ్యక్తిగా సీమోను పేతురును మనము చూచుచున్నాము. గలిలయుడైన ఈ శిష్యుడు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దేవుని కృపచేత అత్యధికముగా నింపబడిన వాడై ఉండెను గనుక ఆ దినముననే అతని ప్రసంగము ద్వారా 3000 మంది రక్షింపబడి బాప్తిస్మము పొందిరి. ఆ 3000 మంది ఆ సమయములో బహిరంగ ప్రదర్శన కొరకు తమ చేతులెత్తలేదు గాని వీరు అపోస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి. అపోస్తుల కార్యములు గ్రంథము 2వ అధ్యాయము 42వ వచనము. ప్రియ చదువరి, నీ యొక్క శుద్ధీకరింపబడని స్వభావములు భారములచే దండన విధింపబడినట్లుగా అనగద్రొక్కబడినట్లుగా నీకు అనిపించుచున్న ఎడల ఇచ్చట నీకొక వాక్యము ఇవ్వబడుచున్నది. పేతురును మార్చగలిగినది ఈ దినమున నిన్ను కూడా మార్చగలడు. పరిశుద్ధాత్మ శక్తి మూలముగా పొందు దేవుని కృపయే అది. పిరికివాడును శ్రమను చూచి భయపడువాడునైన ఆ పేతురు, క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. మొదటి పేతురు 4వ అధ్యాయము 13వ వచనము అని చెప్పగలుగునంతగా దేవుని కృపాశక్తి చేత నింపబడి చివరికి అతడు తలక్రిందులుగా సిలువ వేయబడిననియు ఒక హతసాక్షిగా మరణించెననియు సంఘం యొక్క చరిత్ర చెప్పుచున్నది.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.